Hi friends, good morning. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దాని గురించి దానికి ఏమేం ఐటమ్స్ అవసరమో చెప్తాను.
బాగా.
ఫస్ట్ నేను రాగులు ఈ గ్లాస్తో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు బియ్యం అన్నీ సమపాలలో తీసుకోవాలి.
ఇంత కూడా సమాధానం లేదు కనీసం.
వీటిని 4-5 గంటలు నానబెట్టాలి.
మాట్లాడినాకైతే మాట్లాడినోడైతే జవాబు ఇవ్వాలి కదా. జవాబు లేదు,
ఇంకా కొంచెం ఎక్కువైనా సరే మంచిగా నానితే పిండి మంచిగా వస్తుంది.
మన తెలివి మనం కోరుకుంటున్నాం దానికి ఏం లేదు.
నేనైతే 5-6 గంటలు నానబెట్టాను. ఇప్పుడు దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
అర్థం చెప్తుంది కాదు, వీళ్ళు వచ్చిన కూడా ఎట్లా మాట్లాడారు, మాట్లాడి కూర్చున్నా కొత్త కలవాలి అంటారు.
దీన్ని అన్నిటిని కడిగి మంచిగా 4-5 అవర్స్ నానబెట్టిన తర్వాత రుబ్బుకోవాలి.
ఆల్రెడీ క్వశ్చన్ చెప్పి
ఫ్రెండ్స్, నేను నానబెట్టి రుబ్బేసాను.
మళ్ళీ నాకు ఒకరి కోసం మాట్లాడుతున్నారు. కొత్తలో మీరు మాట్లాడలేదంటే
పిండి ఇలా అవుతుంది. రాగులు, బియ్యము, మినపప్పు అన్నీ సమపాలలో తీసుకుంటే దోశ చాలా బాగా వస్తుంది.
దీంతో కాదు, ఫోన్ చేసి మాట్లాడలేరు,
దీన్ని మనం ఇప్పుడు దోశ పోసుకుందాము, చూద్దాం.
మీరే అన్నారు.
ఫస్ట్ పొయ్యి చాలు చేసి పెనం పెట్టేశాను.
నేను ఎందుకు చెప్తా? చెప్పే విషయం కాదు కదా అది.
ఇది కొంచెం గరం అయ్యాక పిండి పోసుకుందాం.
నేనేం చెప్తా? తక్కువ ఎప్పుడు ప్రమాణం అంటే ఇక్కడ మనం ఏం తయారు చేసి రమ్మంటే నేను ఒక్కరిని అయిపోతా మళ్ళీ అక్కడ.
ఇలా పోసుకుంటే చాలా బాగా వస్తుంది. రాగి దోశ హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్.
మీరు చేయండి, మీరు చేయండి.
పిల్లలకి అందరికీ చాలా మంచిది.
నేనైతే అసలు మాట్లాడింది మీ ఇంటికి వచ్చినాక ఇక్కడ ఉన్న మీరు అక్కడికి రావాలంటే మా ఇంటికి వచ్చినారు.
ఇది ఇలా అయ్యాక దీన్ని ఇలా వేసుకోవాలి. ఈ కలర్లోకి వచ్చేదాకా ఉండాలి. దీనికి పల్లీల చట్నీ చాలా బాగుంటుంది.
సీన్ ఫోన్ చేస్తా, నిన్నేం జరిగిందంటే నేనేం చెప్పాలి?
నేనైతే మా పిల్లలకి పల్లీల చట్నీ చేస్తాను. మీరేం చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇలా అయ్యాక దీన్ని ఇలా చూడండి, ఈ కలర్లోకి వస్తుంది. ఇదంతా రాగులు అన్నట్టు. ఇది మన హెల్త్కు చాలా మంచిది.
నాకెందుకు చెప్పలే? దానికి కూడా జవాబు ఇవ్వాలి కదా.
అందరూ వేసుకొని తినండి.
మీరు మీరు చేసుకున్నారు.
రాగి దోశ రెడీ ఫ్రెండ్స్. నేను ఆఫ్ చేస్తున్నాను స్టవ్. ఇదే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.